ఈరోజు ప్ర ప్రజలు అప్రమత్తంగా, ఆందోళనగా భయపడే జనాలు ఈరోజు ఈ ఈరోజు మన ఏపీలు కానీ తెలంగాణ కానీ జనాలు ఉనికి భయపడుతున్నారు. కానీ ఈరోజు జీబీఎస్ అంటే గులియనా బార్ సిండ్రోమా అనగా ఇది జలుబు, దగ్గు, విరోచనలు, నరాలు ప పట్టకపోతుంటాయి, ఊపిరి అందకపోవడం, అరిక అరికాల నుంచి అంటే కింద నుంచి పైకి చొచ్చు పడుతూ ఉంటాయి. ఇలా చొచ్చు పడుతూ ఉంటాయి. అంటే తక్షణమే మీరు ఈ లక్షణాలు ఉంటే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. కానీ ఇది అంటువ్యాధి కాదు. గులియనా బార్ సిండ్రోమా అనేది వంద మందిలో ఐదుగురికే కనిపిస్తుంది. అంతేగాని ఇది దగ్గు, జలుబు, విరోచనాలు అనగానే మనం భయం పడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరము లేదు. ఇది మనం చాలా మందికి అరుదుగా ఎక్కడో నూటికి ఐదు మంది కనిపిస్తుంది. ఇలాంటి లక్షణం ఉన్నప్పుడు డాక్టర్స్ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదిస్తే సరిపోతుంది. కానీ దీనికి భయపడి మనం ఏదో పెద్ద ఇది జరుగుతుంది అయ్యో అనేది అవసరం అక్కర్లేదు ఇది.